Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. సో కొత్త సంవత్సరం సంబంధించిన పండగ జరుపుకుంటున్న రైతన్నలకైతే ఈ రోజున రైతు భరోసా అలాగే రైతు బంధు డబ్బులు కూడా పడుతున్నాయండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న ప్రజలకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత సంవత్సరం తర్వాత వచ్చేసి మనకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బుల గురించి అయితే మనకి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు చెప్పారండి. సో ఈ రోజున వచ్చేసి మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయండి. సో ముందుగా చూసుకుంటే ఏ జిల్లాల వరకు అయితే ముందుగా అయితే వస్తుంది, అలాగే ఎన్ని ఎకరాల వరకు అయితే వచ్చే అవకాశం అయితే ఉంది, దాని గురించి మనం ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో వీడియో మాత్రం మీరు చివరి వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. సో మొత్తానికి వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రావడానికి గతంలో మనకి చాలా అంటే చాలా హామీలు అయితే ఇచ్చింది కదా. సో హామీ ప్రకారంగా మనకి కొన్ని పథకాలు అయితే అమలు చేస్తామని చెప్పారు కదా. సో ఆ పథకాలు కూడా ఇప్పుడు దాకా అమలు అయితే చేయలేదండి. ప్రభుత్వం వచ్చి దాదాపు సంవత్సరం అయింది. సో సంవత్సరం కూడా అయిన తర్వాత కూడా మనకైతే గతంలో హామీ ఇచ్చిన విధంగా మనకైతే డబ్బులు కానీ ఏదైతే వాళ్ళు చెప్పారో పథకాలు అవి అయితే అమలు అయితే చేయలేదండి. సో ఈసారి వచ్చేసి మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మనకైతే అప్డేట్ అయితే ఇచ్చారండి. కొత్త సంవత్సరం సందర్భంగా ఏంటంటే గతంలో ఏదైతే పెండింగ్స్ ఉన్నాయో అవన్నీ క్లియర్ చేస్తున్నట్టు మనకైతే అప్డేట్ ఇచ్చారు. సో మొత్తానికి చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలు ఎవరైతే ఉన్నారో 1 ఎకరం నుంచి 6 ఎకరాలు కలిగి ఉన్న రైతన్నలకైతే ఈ నెల ఏదైతే 5వ తారీఖు ఉందో 5వ తారీఖు నుంచి మొదలుపెట్టి వారి ఖాతాలో ఎకరానికి సంబంధించిన డబ్బులు అయితే ఇస్తున్నట్టు మనకైతే అప్డేట్ అయితే వచ్చిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా 1 నుంచి 5, 6 ఎకరాలు కలిగి ఉన్న వారికైతే ఈ నెలలోనే మనకైతే డబ్బులు అయితే వస్తుందండి. అది కూడా మన సంక్రాంతి పండుగ ముందు నుంచి అందరి ఖాతాలో డబ్బులు పడబోతున్నట్టు మనకైతే సమాచారం అయితే ఇచ్చారు. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు కానీ అలాగే ఎవరైతే ఉన్నారో మిగతా వాళ్ళు, సో వాళ్ళకి గతంలో హామీ ఇచ్చిన విధంగా ఒక్కొక్క పథకాలు అమలు అయితే చేస్తామని మనకి సమాచారం అయితే ఇచ్చారండి. సో మొత్తానికి వచ్చేసి ఈ నెల ఏదైతే ఉందో సో ఈ నెలలో వచ్చేసి సంక్రాంతి పండుగ వస్తుంది కాబట్టి 10 ఎకరాల లోపు ఉన్న వారికి అయితే ముందుగా అయితే ఇస్తారట. దీనికోసం గతంలో వాళ్ళు సర్వే అయితే చేసుకున్నారు కదా. సో అదే సర్వే ప్రకారంగా ఆధారం చేసుకుని డబ్బులు ఇవ్వబోతున్నట్టు అలాగే మనకైతే సమాచారం అయితే వచ్చిందండి. సో మనమైతే ఆ డబ్బు గురించి చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నాం. సో డబ్బులు వచ్చిన తర్వాత మనమైతే మాట్లాడదామండి ఏమైనా ఉంటే, ఓకేనా. సో మీరైతే తప్పకుండా ఈ నెల 5వ తారీఖు నుంచి అయితే ప్రతి ఒక్కరు అయితే మీ బ్యాంక్ బ్యాలెన్స్ అనేది చెక్ చేస్తూ ఉండండి.